అండి నమస్తే, welcome to మా ఇంటి రుచులు బై రాజీరామ్. ఈరోజు మన వీడియోలో ఎంతో టేస్టీగా ఉండే గోధుమ పిండితో బిస్కెట్స్ చేయబోతున్నానండి. ఈ బిస్కెట్స్ అనేవి కరకరలాడుతూ చాలా టేస్టీగా ఉంటాయండి. పిల్లలు స్కూల్ నుంచి వచ్చేటప్పటికి ఇలా ఈవినింగ్ స్నాక్గా బిస్కెట్స్ చేసి పెట్టారంటే చాలా ఇష్టంగా తింటారండి. అంతేకాదండి, ఈ బిస్కెట్స్ అనేవి పిల్లలు టేస్ట్ చూసాక అస్సలు వదిలిపెట్టరండి, అంత టేస్టీగా ఉంటాయి. మనం ఈ బిస్కెట్స్ అనేవి గోధుమ పిండితో చేసుకుంటున్నామండి. అంతేకాదండి, ఇందులో వేసిన ప్రతి ఇంగ్రీడియంట్స్ కూడా చాలా హెల్త్కి మంచిదండి. అంతేకాదండి, పిల్లలే కాదు పెద్దవాళ్ళు కూడా చాలా ఇష్టపడతారు. ఈ విధంగా ట్రై చేసి చూడండి. సింపుల్గా టేస్టీగా ఈ బిస్కెట్స్ని ఎలా ప్రిపేర్ చేసుకుందామో వీడియోలోకి వెళ్ళే ముందు మీరు కనుక కొత్తగా నా ఛానల్ చూస్తున్నట్టయితే ప్లీజ్ సబ్స్క్రైబ్ my channel. ముందుగా ఒక బౌల్ తీసుకొని అందులోకి రెండు కప్పుల వరకు గోధుమ పిండిని తీసుకోండి. బిస్కెట్లు అనేది కరకరలాడుతూ రావడానికి ఇందులోకి హాఫ్ కప్పు వరకు బొంబాయి రవ్వను వేసుకోండి. ఇప్పుడు ఇందులోకి రెండు లేదా మూడు టేబుల్ స్పూన్ వరకు నువ్వులు వేసుకోండి. అదే కప్పుతో పావు కప్పు వరకు ఎండు కొబ్బరి పొడి వేసుకోండి. మనం ఏ కప్పుతో అయితే గోధుమ పిండి తీసుకున్నామో అదే కప్పుతో ఒక కప్పు వరకు పంచదార పౌడర్ చేసి తీసుకోండి. బిస్కెట్స్ అనేవి మరింత టేస్టీగా రావాలంటే ఇందులోకి వన్ టేబుల్ స్పూన్ వరకు వాము వేసుకోండి, బాగుంటుంది టేస్ట్. ఇప్పుడు ఇందులోకి పావు టేబుల్ స్పూన్ వరకు సాల్ట్ని కూడా వేసుకొని ఇదంతా ఒకసారి బాగా కలిసేలాగా కలుపుకోండి. కలుపుకున్న తర్వాత ఇందులోకి మూడు టేబుల్ స్పూన్ వరకు నెయ్యి వేసుకోండి. మీ దగ్గర నెయ్యి అనేది లేకపోతే మూడు టేబుల్ స్పూన్ వరకు ఆయిల్ వేసుకొని వేడి చేసి వేసుకొని ఒకసారి కలుపుకోండి. నెయ్యి వేసుకున్నాక మొత్తం అంతా ఒకసారి కలిసేలాగా రబ్ చేస్తూ కలుపుకోండి. ఇలా కలుపుకొని చేస్తూ ఉండకట్టామంటే ఇలా రావాలండి. అప్పుడే మనకి బిస్కెట్స్ అనేవి చాలా బాగా వస్తాయి. ఇప్పుడు ఇందులోకి హాఫ్ టేబుల్ స్పూన్ వరకు యాలకుల పొడి కూడా వేసుకొని ఒకసారి బాగా కలుపుకోండి. ఇప్పుడు ఇందులోకి సరిపడగా నీళ్ళు పోసుకొని పిండిని కలుపుకుందామండి. మరి నీళ్ళు అనేవి ఎక్కువగా వేసేసుకోవద్దు, మనం చక్కెర పొడి వేసుకున్నాం కాబట్టి కొద్దిగా వేసుకుంటే సరిపోతుంది. కొద్ది కొద్దిగా చూసుకుంటూ సెమీ సాఫ్ట్గా పిండిని కలుపుకోవాలండి. మరి మీరు నీళ్ళు ఎక్కువగా తీసేసుకున్నారంటే పిండి అనేది సాఫ్ట్గా అయిపోతుంది. చూసారు కదండి, పిండిని ఈ విధంగా కలుపుకున్న తర్వాత ఒక పది నిమిషాల పాటు మూత పెట్టుకొని పక్కన పెట్టుకోండి. పది నిమిషాలు అయిన తర్వాత మూత తీసుకొని మళ్ళీ ఒకసారి బాగా కలుపుకోండి. రెండు నిమిషాల పాటు పిండిని కలుపుకున్న తర్వాత ఈ పిండి ముద్దలు అనేవి ఇప్పుడు ఈ పిండి ముద్దని మూడు పిండి ముద్దలుగా చేసుకొని తీసుకుందామండి. అలా చేసుకున్న తర్వాత ఒక పిండి ముద్దను తీసుకొని మిగతా రెండోట్లకి మూత పెట్టుకొని పక్కన పెట్టుకోండి. వీడియోలో చూపిస్తున్న విధంగా ఈ విధంగా రోల్ చేసుకోండి. మరీ సన్నగా రోల్ చేయకుండా వీడియోలో చూపిస్తున్న విధంగా రోల్ చేసుకోండి. ఇంత మందంగా రోల్ చేసి తీసుకుంటే సరిపోతుందండి. ఇప్పుడు దీన్ని మనం కొద్దిగా క్రాస్గా ముక్కలు కట్ చేసి తీసుకుందామండి. కదా, ఈ విధంగా కట్ చేసుకున్నాక కట్ చేసుకున్న పీసెస్ అన్నీ ఒక ప్లేట్లోకి తీసి పెట్టుకోండి. మళ్ళీ మనం ఇంకో పిండి ముద్దను తీసుకొని మనం ఫస్ట్ ఎలా అయితే చేసుకున్నామో అలా రోల్ చేసుకొని చాక్తో పీసెస్గా కట్ చేసుకోండి. ఇలా కట్ చేసేసుకున్న పీసెస్ అన్నీ ప్లేట్లోకి తీసి పెట్టుకోండి. ఇప్పుడు ఈ బిస్కెట్స్ని ఫ్రై చేసుకోవడానికి స్టవ్ ఆన్ చేసుకొని ప్యాన్ పెట్టుకొని ఆయిల్ వేసుకోండి. ఆయిల్ అనేది మీడియంగా వేడెక్కిన తర్వాత ఈ బిస్కెట్స్ని వేసుకోండి. ఆయిల్ అనేది మీడియంగా వేడెక్కిన తర్వాతే వన్ బై వన్ బిస్కెట్స్ని వేసుకోండి. ఆయిల్ అనేది మరీ ఎక్కువగా వేడిగా ఉండేటప్పుడు వేసుకుంటే బిస్కెట్స్ అనేవి మాడిపోతాయండి. ఆయిల్కి సరిపడగా బిస్కెట్స్ని వేసుకొని రెండు నిమిషాల పాటు అలా ఉంచేసుకొని సెకండ్ వైపు కూడా టర్న్ చేసుకొని నెమ్మదిగా ఫ్రై చేసుకోండి. ఇవి ఫాస్ట్గా కలిపేసారంటే విరిగిపోతాయి. మంచి కలర్ వచ్చినంత వరకు ఫ్రై చేసుకొని ప్లేట్లోకి తీసుకోవడమేనండి. బిస్కెట్స్ అనేవి ఆయిల్ నుండి తీసేటప్పుడు కొద్దిగా సాఫ్ట్గానే ఉంటాయండి. బిస్కెట్స్ అనేవి చల్లారిపోతే క్రిస్పీగా అవుతాయండి. బిస్కెట్స్ తీసేసుకున్నాక మిగతావి కూడా ఉంటాయి కదండి, అవి కూడా వేసేసుకొని ఇవి మంచి కలర్ వచ్చినంత వరకు ఫ్రై చేసుకొని తీసుకోండి. మొత్తం బిస్కెట్స్ అన్నీ ఈ విధంగా ఫ్రై చేసి తీసుకోండి. అంతేనండి, ఎంతో టేస్టీగా గోధుమ పిండిని బిస్కెట్స్ని ఎంత ఈజీగా ప్రిపేర్ చేసుకున్నామో చూసారు కదండి. పిల్లలు స్కూల్ నుండి వచ్చేసరికి ఈ విధంగా బిస్కెట్స్ చేసి పెట్టండి, చాలా ఇష్టంగా తింటారు. అంతే కదండి, సాయంత్రం టైము టీ తాగేటప్పుడు కూడా పెద్దవాళ్ళు కూడా ఇలా స్నాక్గా తీసుకోండి, చాలా బాగుంటుంది. క్రిస్పీగా టేస్టీగా చాలా బాగుంటాయి. ఈ టేస్టీగా క్రిస్పీగా ఉన్న బిస్కెట్స్ని మీరు కూడా మీ ఇంట్లో డెఫినెట్గా ట్రై చేసి ఎలా వచ్చిందనేది కామెంట్ బాక్స్లో కామెంట్ చేయండి. ఇదే కాకుండా మీ ఫ్రెండ్స్కు మీ రిలేటివ్స్ కూడా షేర్ చేయండి. మరెన్నో సింపుల్ టేస్ట్ క్విక్ రెసిపీస్ కోసం నా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోవడం మట్టుకు మర్చిపోకండి. పక్కనే ఉన్న బెల్ ఐకాన్ క్లిక్ చేస్తే నేను ఏ వీడియోస్ పెట్టిన నోటిఫికేషన్ మీ దాకా వస్తుంది. Thanks for watching. Bye friends.